తన పిల్లల్ని యాతన వాడు పెడుతున్నా ఎందుకు చూస్తున్నాడంటే, వాడు వాడి బ్యాచ్ మనుషుల్ని ప్రేరేపించి మనుషుల ద్వారా చేస్తున్న విషయాల్లో వాడి కోసం నిర్ణయించబడిన మనుషులు మొత్తం ఉగ్రత సమకూర్చుకుంటున్నారు. దేవుని బిడ్డల్ని ఎక్కడ ఎవడు కెలికినా మనలాగా తొందరపడ్డ దేవుడు ఓకే ఓకే కానీ కానీ నాన్న ఇంకేం చేస్తావు చేయమ్మా అంటాడు. ఓకే నాన్న కానీ అమ్మా ఇంకా ఇంకేం చేయాలనుకున్నావు చేయరా అంటాడు. దేవుడు ఆత్రపడి కోప్పడ్డనుంది, అసలు కోప్పడ్డం లేదు, అయినా కూడా పగబడతాడట. అర్థమైందా నీకు? చాలా మందికి తెలియదు, దేవుడు కూడా పగ కలిగి ఉంటాడని తెలుసా మీకు? దేవుడు కూడా ప్రతీకార జ్వాల కలిగి ఉంటాడని తెలుసా మీకు? నాకు కూడా తెలియదు, రోమా పత్రికలో చెప్పాడు, ఒక్కసారి చూడండి. మనకంటే భయంకరంగా ఉంటుందండి. 12, రోమా 12. ఇదేదో ఓదార్పు కోసం చెప్పట్ల, వాస్తవం లేఖనం చెప్పిన సత్యం చెప్తున్నా. రోమా 12:19 వచనం చూడు,
ప్రియులారా, మీకు.
అక్కడ ఉంది చూడు. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నా పని, నేనే ప్రతిఫలమునిత్తునని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. అంత భయంకరమైన మాట అది, పగ తీర్చుట నా పని.